పోస్టాఫీసు పథకంలో భార్యాభర్తలు కు సంవత్సరానికి రూపాయలు ఒక లక్ష పదకొండు వేలు వడ్డీ. ఈ పోస్టాఫీసు పథకంలో భార్యాభర్తలు కు సంవత్సరానికి రూపాయలు ఒక లక్ష పదకొండు వేలు వడ్డీ లభిస్తుంది. పోస్టాఫీసు పథకాలు పెట్టుబడికి ఉత్తమ ఎంపిక. మీ డబ్బు భద్రతకు మరియు మంచి రాబడికి కేంద్ర ప్రభుత్వ హామీ ఉంటుంది. మధ్యతరగతి కుటుంబాలు మరియు ఆర్థికంగా బలహీనులు తక్కువ మొత్తంతో పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు. ఇది అందరికీ అందుబాటులో ఉండే పథకం. దీనికి మంచి ఉదాహరణ Post Office Monthly Maintenance Scheme, POMIS. Senior సిటిజన్లకు ప్రతి నెల ఆదాయం అవసరమైతే ఇది ఆదర్శవంతమైన ప్రణాళిక. మీరు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత దాని నుండి వచ్చే వడ్డీ మొత్తం మీకు ప్రతి నెలా ఆదాయంగా ఇవ్వబడుతుంది. అదనంగా, మీరు పెట్టుబడి పెట్టిన మూలధనం పూర్తిగా సురక్షితం. ఐదు వేల రూపాయలు రాబడిని పొందడానికి ఎంత పెట్టుబడి పెట్టాలో లెక్కించండి. ఒకే ఖాతాలో గరిష్ట పెట్టుబడి తొమ్మిది లక్షల రూపాయలు. దీనివల్ల నెలకు ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ఆదాయం వస్తుంది. వివాహిత జంట జాయింట్ ఖాతాను తెరిచి పదిహేను లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం ద్వారా సంవత్సరానికి ఒకటి లక్ష పదకొండు వేల రూపాయలు లేదా నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పొందవచ్చు. సీనియర్ సిటిజన్లకు వారి పదవీ విరమణ జీవితంలో ఆర్థిక భద్రత అవసరమైనప్పుడు ఈ పథకం ఉత్తమ ఎంపిక. సింగిల్ మరియు జంట ఖాతాలను అవసరాన్ని బట్టి ఎంచుకోవచ్చు. అంతేకాకుండా పెట్టుబడి ప్రక్రియ సులభం మరియు లాభం మొత్తం స్థిరంగా ఉంటుంది. మీ పదవీ విరమణ జీవితాన్ని సౌకర్యవంతంగా మరియు ఆర్థికంగా సురక్షితంగా మార్చుకోవడానికి పోస్ట్ ఆఫీస్ మంత్లీ సర్వైవల్ ప్లాన్పై, Post Office Monthly Survival Plan, ఆధారపడండి. ఇది భద్రత మరియు స్థిరమైన ప్రయోజనాలను అందించే పథకం మరియు ఇది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలలో సీనియర్ సిటిజన్లకు ఆదర్శవంతమైన ఎంపిక.